అందరికీ నమస్కారం. Sandhya Devotional motivation ఛానల్కి శుభోదయం. మన హిందూ ధర్మంలో వినాయక చవితికి చాలా విశిష్టత ఉంటుంది. ఆగస్టు 27 వినాయక చవితి రోజు చేసే మన పూజ నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆగస్టు 27 బుధవారం నాడు వినాయక చవితి పండుగ వచ్చింది. బుధవారంతో వినాయక చవితి కలిసి రావడం చాలా విశేషమనే చెప్పవచ్చు. అలాంటి ఈ రోజు ఇంకా ఈ అద్భుతమైన రోజు మళ్ళీ మళ్ళీ రాదని మన వేద పండితులు చెబుతున్నారు. వినాయక చవితి నాడు విఘ్నాలు తొలగించే బొజ్జ గణపయ్యని పూజిస్తే మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి ఇక ఈ సంవత్సరం అంతా ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో జీవిస్తారు. కాబట్టి ఈ వినాయక చవితి నాడు ఇంట్లో పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా కొన్ని నియమాలను తెలుసుకోవాలి. ఏ శుభ ముహూర్తంలో పూజను ప్రారంభించాలి, పూజ నియమాలు, గణపతిని సమర్పించాలి, నైవేద్యాలు, అలాగే పాటించాల్సిన కొన్ని విధి విధానాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఆగస్టు 27 బుధవారం వినాయక చవితి పండుగ వచ్చింది. వినాయక చవితి పూజ నియమాలు తెలుసుకోకుండా వినాయకుడికి పూజిస్తే ఎలాంటి పుణ్య ఫలితం దక్కదు. తొలి పూజను అందుకునే వినాయకుడికి చాలా నియమ నిష్టలతో పూజించాలి. బొజ్జ గణపతిని పూజించే ప్రతి ఒక్కరూ కొన్ని నియమాలను తప్పనిసరిగా తెలుసుకోవాలి. అప్పుడే మీ పూజకు ఫలితం దక్కుతుంది. మీరు పూజించే వినాయక విగ్రహాన్ని కొనే ముందు వినాయకుడికి విగ్రహాన్ని జాగ్రత్తగా పరిశీలించి కొనుక్కోవాలి. ముఖ్యంగా మీరు కొనబోయే గణపతి విగ్రహంలోని తొండం ఎడమవైపుకు తిరిగి ఉండాలి. అదేవిధంగా మీ గణపతి విగ్రహంలో ఖచ్చితంగా మూషికం ఉండాలి. ఇది మీ శ్రేయస్సుకు అలాగే అదృష్టానికి సంకేతము. ఇక పసుపు రంగులో ఉన్న గణపతిని కానీ ఎరుపు రంగులో ఉన్న గణపతిని కానీ ఎంచుకోండి. మట్టి గణపతిని పూజిస్తే ఇంకా మంచిది. ఇక మనలో చాలామంది పండుగకు ఒకరోజు ముందుగానే ఇంటిని శుభ్రం చేసుకుని అలాగే పూజ గదిని శుభ్రం చేసుకుంటారు. వినాయక చవితి రోజు ముందు రోజు మంగళవారం వచ్చింది. అయితే మంగళవారం పూజ గదిని శుభ్రపరచకూడదు. కాబట్టి ఆగస్టు 27 బుధవారం నాడు మాత్రమే పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. అయితే పూజకు కావాల్సిన సామాగ్రిని మొత్తం ఒకరోజు ముందుగానే సిద్ధం చేసుకోవచ్చు. అదేవిధంగా మీరు పూజించే వినాయకుడి విగ్రహానికి తెచ్చుకోవాలి అనుకుంటే ఈ మంగళవారం సాయంత్రం సమయంలో 5:30 నుండి 8:30 మధ్యలో అమృత గడియలు ఉన్నాయి. వినాయకుడి విగ్రహానికి మీ ఇంటికి తెచ్చిన తర్వాత ఆ విగ్రహం పైన ఒక వస్త్రాన్ని కప్పి ఒక పవిత్రమైన స్థలంలో వినాయకుడిని పెట్టుకోండి. ఇంకా మీ వినాయక చవితి నాడు పండగ రోజున గంగాజలంతో కానీ పసుపు నీటితో కానీ వినాయకుడికి విగ్రహాన్ని శుద్ధి చేసి ఇంట్లో పూజా కార్యక్రమాలను నిర్వహించుకోవచ్చు.
అయితే వినాయకుడిని పూజించేవారు తప్పనిసరిగా 21 పత్రితో కానీ వినాయకుడిని పూజించాలి. 21 పత్రికలు దొరకలేని పక్షంలో కనీసం 11 పత్రాలతోనైనా లేదా 5 రకాల పత్రాలతో అయినా గణపతిని పూజించుకోవచ్చు. అయితే వినాయకుని పూజలో తప్పనిసరిగా జిల్లేడు ఆకులు అలాగే గరిక ఉండాలి. అప్పుడు మాత్రమే మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. గణపతి పూజకు ప్రారంభించడానికి ఒక శుభ సమయాన్ని ఎంచుకోవాలి. ఎప్పుడు పడితే అప్పుడు గణపతిని పూజించకూడదు. మధ్యాహ్నం 11:30 నుండి 1:30 మధ్యలో గణపతి పూజను ప్రారంభించుకోవాలి. ఇక పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా ఆకుపచ్చ రంగు వస్త్రాలు కానీ ఎరుపు రంగు వస్త్రాలు కానీ ధరించి వినాయకుడిని పూజించాలి. వినాయకుడికి ఎరుపు రంగు పుష్పాలతో అందంగా అలంకరించండి. వినాయకుని మెడలో ఒక గరికమాలను వేసి పూజను ప్రారంభించుకోండి. అయితే వినాయకుడిని పూజలో ఖచ్చితంగా కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కలశానికి కుంకుమ బొట్టు పెట్టి కలశంలో నీళ్లు పోసి పసుపు, కుంకుమలు, అక్షింతలు అలాగే కొన్ని నాణాలు వేసి కలశం పైన కొబ్బరికాయను పెట్టి మామిడాకులతో కలశాన్ని అలంకరించుకోండి. వినాయకునికి కుడివైపున కలశాన్ని ప్రతిష్ఠించుకోవాలి. అదేవిధంగా వినాయకుడికి ఎడమవైపున లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ పెట్టుకోవాలి. ఈ వినాయక చవితి నాడు గణపతితో పాటు లక్ష్మీదేవిని కూడా పూజిస్తే ఇక మీ డబ్బు కష్టాలన్నీ వెంటనే తీరిపోయి మీ కుటుంబానికి అఖండ రాజయోగం కలుగుతుంది. ఇక చాలామందికి తెలియని విషయం ఏమిటంటే వినాయకుని పూజలో తప్పనిసరిగా పసుపుతో ఒక చిన్న గౌరీదేవిని తయారు చేసుకొని వినాయకునికి ఎదురుగా గౌరీదేవిని ప్రతిష్ఠించి పసుపు కుంకుమతో అమ్మవారిని పూజించాలి. ఇక వినాయకుడికి ఎదురుగా 2 దీపాలు వెలిగించి దీపారాధన చేసుకోవాలి. సాధారణంగా ఏదైనా పండుగ వస్తే ఆవు నెయ్యితో దీపారాధన చేస్తాము. కానీ వినాయక చవితి రోజు కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. అదేవిధంగా గణపతికి ఇష్టమైన ఎర్ర మందారం పూలు అలాగే ఎర్ర గులాబీ పూలతో వినాయకుడిని పూజిస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి విపరీతమైన అప్పుల సమస్యలు ఉన్నవారు అలాగే ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడేవారు తెలుపు రంగు ఉన్న వినాయకుడిని పూజిస్తే చాలా మంచిది. ఇక గణపతి పూజలో తప్పనిసరిగా 5 రకాల నైవేద్యాలను కానీ 3 రకాల నైవేద్యాలను కానీ సమర్పించాలి. గణపతికి ఇష్టమైన ఉండ్రాళ్ళు, కుడుములు అలాగే మోదకాలను తప్పనిసరిగా నివేదించాలి. కుంకుమ అంటే వినాయకుడికి చాలా ఇష్టమైనది కాబట్టి వినాయక చవితి నాడు మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ వినాయకుడి విగ్రహానికి కుంకుమ బొట్టు పెట్టి నమస్కారం చేసుకోండి. ఆ బుజ్జి గణపయ్య ఆశీర్వాదం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. ఇక మన జ్యోతిష్క శాస్త్రాల ప్రకారం వినాయక చవితి నాడు చంద్రునికి చూడడం నిషేధం. పొరపాటును కూడా చంద్రుడిని చూడకూడదు. వినాయక చవితి రోజున చంద్రుడిని చూస్తే ఇక ఈ సంవత్సరం అంతా మీకు అన్ని అవమానాలు ఎదురవుతాయి. ఈ చవితి రోజున చంద్రుడిని చూసిన శ్రీకృష్ణుడు కూడా నిందలు ఎదుర్కొన్నాడంట. కాబట్టి చంద్రదోషం ఉండకూడదంటే ఇంట్లో వినాయక పూజ పూర్తయిన తర్వాత ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తలపై అక్షంతలు వేసుకొని గణపతికి నమస్కారం చేసుకోండి. ఇక చంద్రుణ్ణి చూసినా సరే ఎలాంటి దోషం ఉండదు. ఇక ఏ పండగ వచ్చినా సరే ఆడవాళ్ళు పూజా కార్యక్రమం నిర్వహిస్తారు. అయితే వినాయక చవితి పూజను మాత్రం మగవారు చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. కాబట్టి వినాయక చవితి రోజున కనీసం దేవునికి వెలిగించే దీపాన్ని మీ భర్త చేత వెలిగించండి. మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. గణపతిని పూజించాలంటే ఎలాంటి మంత్రాలు అవసరం లేదు. మీకు ఎలాంటి మంత్రాలు రాకపోయినా భక్తి శ్రద్ధలతో వినాయకుడిని తలుచుకుంటూ ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని చదువుతూ గణపతిని పూజించండి. ఇక ఆడవారు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. అయితే మనలో చాలామంది ఆడవారికి నెలసరి కారణంగా వినాయక చవితి పండుగను చేసుకోవడానికి కుదరకపోవచ్చు. అలాంటి వారు సెప్టెంబర్ 10వ తేదీన బుధవారం నాడు సంకటహర చతుర్థి వచ్చింది. ఆ రోజున వినాయకుని పూజించిన ఎన్నో శుభ ప్రయోజనాలను కలుగుతాయి. ఇక మీరు పూజించే వినాయకుని విగ్రహాన్ని ఈశాన్యంలో ప్రతిష్ఠించి పూజ చేసుకోవాలి. అయితే దక్షిణ దిశలో మాత్రం పొరపాటును కూడా వినాయకుని విగ్రహాన్ని పెట్టకూడదు. ఈ విధంగా గణపతిని పూజించి సంవత్సరం అంతా గణపయ్య ఆశీర్వాదాన్ని సంపూర్ణంగా పొందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.